Stock market ను కూల్చబోయి ఈసారి తనే కుప్పకూలింది hindenburg report. దీని వెనుక కర్త కర్మ సూత్రధారి అయిన జార్జ్ సోరోస్ కి కోలుకోలేని దెబ్బ పడింది. ఈయనకు సర్వదా మద్దతు ఇచ్చే కాంగ్రెస్ యువరాజు రాహుల్ కూడా ఈసారి నిరావకు లోనయ్యారని వార్తలు వస్తున్నాయి. తొంభై నాలుగు ఏళ్ల జార్జ్ సోరోస్ కి ఆగస్టు పన్నెండున తొంభై నాలుగు ఏళ్లు వచ్చాయి. కానీ ఎప్పటిలాగా తను పుట్టినరోజు వేడుకలు జరుపుకోలేదు. అంటే భారతదేశానికి వ్యతిరేకంగా విషం చిమ్మే తాను ఈసారి మాత్రం తీవ్ర ఆశాభంగానికి లోనవడం వెనుక బంగ్లాదేశ్ ఘటన అడ్డుగా నిలిచిందా అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. ఒకసారి అసలు ఏం జరిగిందో చూసే ప్రయత్నం చేద్దాం. మొన్నటికి మొన్న అంటే ఆగస్టు పదకొండు ఆదివారం రోజున hindenburg research చేత సెబీ చైర్పర్సన్ అయిన మదాబీ పురి మీద ఆమె భర్త అయిన ధవల్ బుచ్ పైన ఆరోపణలు గుప్పిస్తూ ఒక నివేదిక విడుదల చేయించాడు జార్జ్ సోరోస్. అమెరికన్ అయిన జార్జ్ సోరోస్ పనేంటంటే నిరంతరం భారత్ మీద ఏదో రకమైన వ్యతిరేక ప్రచారం చేయిస్తుంటాడు. దానికోసం తన బిలియన్ల కొద్ది డాలర్ల సంపదను వెచ్చిస్తుంటాడు. అయితే ఆ నివేదికలో ఏం చెప్పారంటే రెండు వేల ఇరవై మూడులో hindenburg మొదటిసారి చేసిన ఆరోపణల మీద సెబీ చర్యలు తీసుకోలేదు అని, సెబీ చైర్పర్సన్ మధాబీ పురికి ఆమె భర్త అయిన ధవల్ బుచ్ కి విదేశీ సంస్థల్లో పెట్టుబడులు ఉన్నాయని, వాటి నుంచి adani group లోకి నిధులు పెట్టుబడి రూపంలో వెళ్తున్నాయని ఆరోపణలు చేశారు. ఆ విషయంపై విచారణ జరగలేదని, దాని వెనుక ప్రభుత్వం హస్తం ఉందని ఆరోపణలు చేసింది hindenburg. సాధారణంగా ఏదో ఒక దేశం మీద ఇలాంటి ఆరోపణలు చేసి అక్కడ స్టాక్ మార్కెట్లను కుప్పకూల్చడం కోసం hindenburg సంస్థ పనిచేస్తుంటుంది. ఇప్పుడు కూడా అలాంటిదే మరో ప్రయత్నం జరిగింది. యథాప్రకారంగా ఆదివారం రిపోర్ట్ విడుదల చేస్తే దాని ప్రభావం సోమవారం ఉదయం ట్రేడింగ్ మీద పడి భారత్లో షేర్ మార్కెట్ పడిపోవాలి. దాంతో షార్ట్ సెల్లింగ్ అమ్మకాల ద్వారా తమకి లాభాలు వస్తాయని సోరోస్ ఆలోచించాడు. అయితే సోరోస్ అనుకున్నట్లుగా భారత మార్కెట్లు గతంలో మాదిరిగా కుప్పకూలిపోలేదు. స్టాక్ మార్కెట్ పెద్దగా ప్రతిస్పందించలేదు. సోమవారం ఉదయం మార్కెట్ కాస్త ఒడిదుడుకులకు లోనైనా మళ్లీ వెంటనే పుంజుకుని సెన్సెక్స్ తొమ్మిది వందల పాయింట్లు పెరిగి క్లోజింగ్ డెబ్బై పాయింట్లు నష్టపోయింది. నిఫ్టీ కూడా దాదాపుగా ఒకే ప్యాటర్న్ లో కొనసాగిందే తప్ప క్రాష్ కాలేదు. నిజానికి hindenburg report వల్ల రాజకీయంగా తీవ్ర అలజడి వచ్చి స్టాక్ మార్కెట్ పడిపోతుంది అని సోరోస్ ఆశించాడు. బంగ్లాదేశ్లో జరిగిన నాటకీయ పరిణామాలతో చిన్న పెద్ద మదుపరులు అమెరికా కుట్రల పట్ల ఒక అవగాహనకి వచ్చేశారు కాబట్టి hindenburg report ను అసలు పట్టించుకోలేదు. అదే hindenburg ను తీరని దెబ్బ కొట్టింది. గతంలో మాదిరిగానే జార్జ్ సోరోస్, రాహుల్ గాంధీ కలిసి గేమ్ ప్లే చేస్తున్నారని గ్రహించిన మదుపరులు పానిక్ కాకుండా ఎప్పట్లాగానే ట్రేడింగ్ లో పాల్గొన్నారు. అదీ కాకుండా ఆగస్టు మొదటి వారంలో గతంలో మాదిరిగానే మరోసారి hindenburg report వస్తుందని ట్రేడింగ్ వర్గాలకి ముందస్తు సమాచారం అందింది. కాబట్టి అంతా ఇదేదో మరో కుట్ర అని తెలిసిపోయింది. నిజానికి భారతదేశంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళు చదువుకున్న వాళ్ళు అవ్వడం, గతంలో కన్నా అవగాహన పెరిగింది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం రీసెర్చ్ చేసి జార్జ్ సోరోస్ hindenburg చేసే కుట్రలను తెలుసుకున్నారు. అంతేకాదు, ఇరవై ఏడు ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆసియా స్టాక్ మార్కెట్ సంక్షోభం గురించి అప్పట్లో జార్జ్ సోరోస్ థాయిలాండ్, మలేషియా కరెన్సీను ఎలా సంక్షోభంలోకి నెట్టారో తెలుసుకున్నారు కాబట్టి భారత్ పై జరిగిన రెండోసారి కుట్రను తిప్పికొట్టారు. దీని వెనుక మరో జర్నలిజం సంస్థ గురించి చెప్పుకోవాలి. Organising Crime and Corruption Reporting Project O C C R P అనే ఈ సంస్థ సాధారణంగా ప్రభుత్వాలు, పారిశ్రామికవేత్తలు కలిసి ఆర్గనైజ్ గా చేసే నేరాలు, కుంభకోణాల గురించి ప్రపంచానికి రిపోర్ట్ చేస్తుంది. ఇందులో దేశాల వర్కింగ్ స్టాఫ్ తో పాటు ఇన్వెస్టిగేటింగ్ జర్నలిస్టులు పనిచేస్తుంటారు. అయితే అంతర్జాతీయంగా ఈ సంస్థ నడవాలంటే నిధులు కావాలి కాబట్టి విరాళాలు సేకరిస్తుంటారు. భారత్ అంటే అస్సలు పడని జార్జ్ సోరోస్ సంస్థ అయిన ఓపెన్ సోర్స్ ఫౌండేషన్ ఓసీసీఆర్పికి విరాళాలు ఇస్తుంటుంది. అయితే జార్జ్ సోరోస్ లాంటి హీనమైన వ్యక్తి గురించి తెలిసిన జర్నలిస్టులు అతడి నుంచి విరాళాలు స్వీకరించి రిపోర్ట్ ఇప్పిస్తే దాన్ని మీడియా మరో మాట లేకుండా ప్రచురించడం, ప్రసారం చేయడం చేస్తుంటుంది. దాదాపు అన్ని దేశాల్లోని మీడియా సంస్థలు ఓసీసీఆర్పి ఇచ్చే సమాచారం మీదనే ఆధారపడి వార్తలు వండి వారిస్తుంటాయి. అలాగే స్టాక్ మార్కెట్ పరిశోధనలు సంస్థగా చెప్పుకునే hindenburg కూడా ఓసీసీఆర్పి నుండి తమకి ఎలాంటి సమాచారం కావాలో సెలెక్టివ్ గా తీసుకుని హైలైట్ చేస్తూ రిపోర్ట్ విడుదల చేస్తుంది. తన రిపోర్ట్ లో ఉన్న దాని ముందు తర్వాత సమాచారాన్ని దాచేసి మధ్యలోని తమకు అవసరమైన సమాచారాన్ని మాత్రమే కుట్రపూరితంగా బయటపెడుతుంటుంది. అంటే అది ఎలా ఉంటుందంటే, గతంలో మన దేశంలో ఫ్రాన్స్ రాఫెల్ జెట్స్ ఫైటర్స్ విషయంలో చెలరేగిన వివాదం గురించి చెప్పుకోవచ్చు. అప్పట్లో అది మన దేశంలో విపరీతమైన అలజడి సృష్టించింది. రాహుల్ గాంధీ నోరు తెరిస్తే రాఫెల్ కుంభకోణం గురించి మాట్లాడేవారు. ఆయనకు తగ్గట్టుగా hindenburg ఏం చెప్పిందంటే, ఒక్కో ఫైటర్ జెట్ పది కోట్ల డాలర్లకు కాంగ్రెస్ ఒప్పందం చేసుకుంది అని రిపోర్ట్ విడుదల చేస్తుంది. దానికి సాక్ష్యంగా అప్పుడు చేసుకున్న మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ను చూపిస్తుంది. నిజానికి ఎంఓయు అంటే అదేం ఫైనల్ అగ్రిమెంట్ కాదు, ఒప్పందానికి ముందు ఒక అవగాహన చేసుకునే ప్రతిపాదన మాత్రమే. కాంగ్రెస్ చేసుకున్న పది కోట్లకు బదులు ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రధాని మోదీ ముప్పై కోట్ల డాలర్లకి ఒప్పందం చేసుకున్నారు అని రిపోర్ట్ విడుదల చేసింది. అంటే కాంగ్రెస్ కన్నా ఇరవై కోట్ల డాలర్లు ఎక్కువ కాబట్టి అదో స్కామ్ అని చెబుతుంది. అయితే ఇందులో అసలు నిజం దాచిపెడుతుంది. అదేంటంటే కాంగ్రెస్ బేరం ఆడింది Rafale jet model F one గురించి, అదే విధంగా మోదీ అగ్రిమెంట్ చేసుకున్నది ఎఫ్ త్రీ మోడల్ గురించి. ఇక్కడే అసలు నిజాన్ని hindenburg దాచేసింది. కాంగ్రెస్ బేరం ఆడింది కేవలం జెట్ ఫైటర్స్ కోసం మాత్రమే. కానీ Modi Rafale F three model తో పాటు electronic warfare, air to air missile వ్యవస్థ గురించి బేరమాడింది. అంతేకాదు, ఏడు అదనపు మార్పులు కూడా రాఫెల్ చాసెస్ లో చేసేలా ఒప్పించుకున్నారు. ఎయిర్ టు గ్రౌండ్ గైడెడ్ బాంబుల ప్యాకేజీ, ఐదేళ్ల నిర్వహణ వ్యవస్థను మన దేశంలో నెలకొల్పడంతో పాటు పైలట్ శిక్షణ, ఐదేళ్ల వరకు గ్రౌండ్ స్టాఫ్ కి కూడా శిక్షణ ఇవ్వడం చేయాలి. ఒకవేళ మన దేశంలో యుద్ధం అంటూ వస్తే డెబ్బై శాతం రాఫెల్ జెట్ విమానాలు సిద్ధంగా ఉంచాల్సిన బాధ్యత కూడా ఆ ఫ్రెంచ్ సంస్థ రాఫెల్ చేయాల్సి ఉంటుంది.
ఒకవేళ రేపు ఎప్పుడైనా యుద్ధ సమయంలో విమానాలు మెయింటెనెన్స్ లోపాలు తలెత్తితే ఫ్రాన్స్ తన సొంత జెట్ ఫైటర్స్ ను మనకు అందచేయాలి. ఇక్కడే hindenburg మనకు అన్ని తప్పుడు విషయాలు కప్పి చెప్పడం చేసింది. అదెప్పుడు నేరుగా రాఫెల్ ఎఫ్ వన్ మోడల్ ధర చెప్పదు, కానీ రాఫెల్ ఎఫ్ త్రీ ధర మాత్రం చెప్తుంది. అసలు ఎఫ్ వన్ ఎఫ్ త్రీ అనే మోడల్స్ వివరాలను దాచిపెట్టి కేవలం రాఫెల్ జెట్లు అంటూ రిపోర్ట్ ఇస్తుంది. కాంగ్రెస్ బేరం ఆడింది అని చెప్పదు, అగ్రిమెంట్ చేసుకున్నది అనే చెప్తుంది. అయితే అగ్రిమెంట్ చేసుకున్న కాంగ్రెస్ ఎందుకు వాటిని కొనలేదో చెప్పదు. మనలో చాలా మందికి ఎంఓయుకి అగ్రిమెంట్ కు తేడా తెలీదు. ఇప్పటి వరకు చెప్పుకున్న రాఫెల్ కేసు లాగానే ఇప్పుడు మళ్ళీ తాజాగా సెబీ చైర్పర్సన్ మీద hindenburg ఆరోపణలు రిపోర్ట్ చేసింది. కానీ కథ అడ్డం తిరిగింది. బంగ్లాదేశ్ లో జరిగిన అధికార మార్పిడి కారణంగా ప్లాన్ బెడిసికొట్టింది. ఏదో జరిగిపోతుందని ఆశించిన జార్జ్ సోరోస్ చాలా ఎక్కువగా ఊహించుకున్నాడు. తాను భంగపడ్డమే కాకుండా తనతో కలిసి షార్ట్ సెల్లింగ్ చేసే సంస్థల చేత కూడా భారీ మొత్తంలో షేర్లు కొనిపించాడు. తీరా చూస్తే లాభం లేకపోగా తీవ్రంగా నష్టపోయాడు జార్జ్ సోరోస్. తాను పెట్టుబడి పెట్టించిన ఇతర సంస్థలను కూడా తీవ్ర నష్టాల్లోకి నెట్టాడు. రెండు వేల ఇరవై మూడులో adani group మీద ఆరోపణలతో మార్కెట్ కుప్పకూలిపోయింది. ఆ రోజున జరిపిన షార్ట్ సెల్లింగ్ వల్ల జార్జ్ సోరోస్ బిలియన్ డాలర్లు సంపాదించాడు. మొన్న వారం క్రితం hindenburg రెండో రిపోర్ట్ విడుదల చేసే ముందు అత్యాశతో రెండు బిలియన్ల డాలర్లు పెట్టుబడి పెట్టాడు. దాంతో గత ఏడాది వచ్చిన లాభంతో పాటు అదనంగా పెట్టిన పెట్టుబడి కూడా నష్టపోయాడు. అందుకే చెరపకురా చెడేవు అన్నారు పెద్దలు.